మహబూబ్ నగర్లో హృదయ విదారక సంఘటన చోటు చేసుకుంది. కొడుకు మృతదేహానికి అంత్యక్రియలు చేసేందుకు డబ్బులు లేక శ్మశానంలో 8 గంటలుగా ఏడుస్తూ కూర్చున్నాడు ఓ కన్న తండ్రి. వివరాల ప్రకారం మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ప్రేమ్నగర్ ప్రాంతంలో పత్తి మిల్లులో పనిచేస్తూ భార్య, ఇద్దరు కుమారులను పోషిస్తూ జీవనం సాగించాడు బాలరాజ్ అనే వ్యక్తి. ఇటీవల పత్తి మిల్లు మూతపడి ఉపాధి కోల్పోయాడు. పెద్ద కుమారుడు హరీష్ అవయవ లోపం, మానసిక వైకల్యంతో జన్మించాడు. బాలరాజ్కు పని లేకపోవడంతో ఆర్థిక ఇబ్బందులతో భార్యతో తరచూ గొడవలయ్యేవి. దీంతో భర్త దివ్యాంగుడైన పెద్ద కుమారుణ్ణి వదిలేసి చిన్న కుమారుడితో పుట్టింటికి వెళ్లిపోయింది భార్య. అయితే సరైన తిండి లేక అనారోగ్యానికి గురై దివ్యాంగుడైన కుమారుడు మృతి చెందాడు. అతన్ని ఖననం చేయడానికి తండ్రి చేతిలో చిల్లిగవ్వలేదు. మృతదేహాన్ని భుజాన వేసుకుని శ్మశానానికి వెళ్లాడు. అక్కడ సాయానికి ఎదురుచూస్తూ మృతదేహాన్ని ఒడిలో పెట్టుకుని 8 గంటల పాటు ఎదురుచూస్తూ ఏడుస్తూ కూర్చున్నాడు. ఈ హృదయ విదారణ ఘటన అందరినీ కలిచివేసింది. కాగా ఈ విషయాన్ని గమనించిన స్థానికులు జడ్చర్లకు చెందిన విఆర్ సామాజిక సంస్థ ప్రతినిధులకు సమాచారం ఇచ్చారు. సంస్థ ప్రతినిధి ప్రవీణ్ వాలంటీర్లతో సాయంత్రం 7 గంటలకు శ్మశాన వాటికి చేరుకున్నాడు. అనంతరం ప్రొక్లైన్తో గుంత తీయించి ఖననం చేశారు. కాగా 4 రోజులుగా ఆహారం లేక ఇద్దరం నీరు తాగి ఉన్నామని, తన కొడుకు చనిపోగా తాను అనారోగ్యానికి గురయ్యానని బాలరాజ్ కన్నీటి పర్యంతం అవ్వడం అందరినీ కదిలించింది.
ఎంత విషాదకరమైన ఘటన అంటే, నాకు ఇప్పుడే ఫోన్ వచ్చింది. కన్న కొడుకు చనిపోతే ఒడిలో పెట్టుకొని శ్మశాన వాటికలో దాదాపు మధ్యాహ్నం నుంచి 8 గంటలు ఇక్కడనే కూర్చున్నాడు ఆ వ్యక్తి.